మరి వర్షాకాలము అంటే రకరకాలుగా అంటువ్యాధులకి పెట్టింది పేరు.
అవును.
ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, రక్షణ వ్యవస్థ పెరగవలసిన అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వర్షాకాలంలో వచ్చే సీతాఫలాలు మనలో ఇమ్యూనిటీని పెంచడానికి, ఇన్ఫెక్షన్స్ నుంచి పోరాడటానికి చాలా మంచిది.
హ్మ్.
ఒక 7 రోజుల పాటు మానకుండా గనక తీసుకుంటే మన లోపలుండే ఫ్రీ రాడికల్స్, హాని కలిగించే మన కణజాలం జబ్బుల బారిన పట్టడానికి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ని 12 to 15% 7 డేస్లోనే తగ్గించేస్తుంది.
హ్మ్.
ఇన్ఫ్లమేషన్ కలగటానికి కారణమయ్యే వాటిని రిమూవ్ చేసేస్తుంది అని కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అయింది.
ఓకే.
సీతాఫలంలో ఉండే ఒక అద్భుతమైన గుణం ఏమిటంటే మానసిక సంబంధమైన టెన్షన్, డిప్రెషన్స్ రాకుండా మనకి హ్యాపీ హార్మోన్స్ అని ఉంటాయి, డోపమిన్, సెరటోనిన్, రిలాక్సేషన్కి సంబంధించిన ఈ హార్మోన్స్ ఉత్పత్తిని పెంచుతాయని సైంటిఫిక్గా నిరూపించడం జరిగింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంచేత మూడ్ స్వింగ్స్ లేకుండా కాసేపు బాగుండి